పత్తి పంట సాగు చేస్తురా? పత్తి పంటలో నల్లి, దోమ, పురుగు, అదేవిధంగా చెట్టు సరిగా ఎదగట్లేదా? ఇప్పుడు పత్తికి కాటన్ స్పెషల్గా కొత్త మందును మార్కెట్లో తీసుకురావడం జరిగింది. జీవీపీ ల్యాబొరేటరీస్ వాళ్ళు పులికాట్, ఈ యొక్క ఈ పులికాట్ అంటే ఈ మందు వచ్చేసి కేవలం పత్తిలో వచ్చేటువంటి చీడపీడలకి అదే ఎదుగుదల కొరకు వాడుకోవచ్చు. పత్తి నాటిన తర్వాత వారం పదిహేను రోజుల నుంచి మొలక వచ్చిన తర్వాత రెండు ఆకులు వచ్చిన దశ నుంచి చివరి వరకు దీన్ని వాడుకోవచ్చు. పంట నూట ఇరవై రోజుల్లో దాదాపు ఐదారు సార్లు వరకు దీన్ని స్ప్రే చేసుకునే అవకాశం ఉంటుంది. దీన్ని స్ప్రే చేసుకునే విధానం రైతు వాడడం జరిగింది తనకున్నటువంటి ఎకరా పత్తిలో. దీని యొక్క అనుభవాలు తెలుసుకుందాం. సార్ చెప్పండి, ఇది ఎంత ధర, ఎంత దీని మందు?
ఈ ధర వచ్చి ఏడు వందల రూపాయలు.
ఏడు వందల రూపాయలు. ఎట్లా ఉంటుంది దీంట్లో మందులు ఎన్ని వస్తాయి, ఎన్ని డబ్బాలు వస్తాయి?
దీంట్లో రెండు డబ్బాలు వస్తాయి.
ఎంత ఉంటుంది ఒక్కో డబ్బా?
ఒక డబ్బా వచ్చి పావు లీటర్ పావు లీటర్,
పావు లీటర్ పావు లీటర్ ఇట్లా రెండు రెండు డబ్బాలు వస్తాయి అనుకుంటా, రెండు కాంబినేషన్.
రెండు కాంబినేషన్.
ఎట్లా వాడాలి ఇవి?
ఇవి రెండు కలిపి ఏడు పంపులు చేసుకోవాలి.
ఏడు పంపులు చేసుకోవాలి.
ఏడు పంపులు.
ఎన్ని రోజుల టైంలో కొట్టినావు ఈ పత్తిలా? నీ పత్తిలా
మేమైతే నలభై రోజుల టైంలో కొట్టినా నేను.
నలభై రోజుల టైంలో కొట్టినావు. దేనికి దేనికి పని చేసింది కొట్టినప్పుడు?
ఇప్పుడు నల్లికి, పురుగుకు, పెరగనికి మూడింటికి పని చేసింది.
పెరగనిక మూడింటికి పని చేసింది.
ఇప్పుడైతే చేను మంచిగా ఉంది ఇప్పుడు.
మంచిగా ఉందా ఇప్పుడు చేను? దీనికన్నా ముందు ఏదైనా మందులు కొట్టినావా?
కొట్టినా ఒకసారి కామ్డార్ కొట్టినా.
కాన్ఫిడర్ కొట్టినావు. కాన్ఫిడర్ కొడితే ఎట్లా ఉంది, దీని కొడితే ఎట్లా ఉంది?
కామ్డార్ కన్నా ఇది మంచిగా పని చేసింది, మంచిగా పని చేసింది.
మంచి పని చేసింది అన్నట్టు. ఓకే, ఈ మందు రైతు స్థాయిలో వాడుకుంటే బాగానే ఉంటుందా?
బాగానే ఉంటుంది, మంచిగా ఉంటుంది.
ఓకే, మీరు కూడా రైతు సోదరులారా, మీరు కూడా ఈ యొక్క పులి కాటన్ నుండి కాటన్ స్పెషల్ మందు వాడాలనుకుంటే వీడియో పైన కనిపిస్తున్న మొబైల్ నెంబర్స్ కాల్ చేయండి. రెండు తెలుగు రాష్ట్రాలకి ఆర్టీసీ కార్గో రూపంలో ఎక్కడికైనా పంపించే అవకాశం ఉంది.